ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం దీపావళి రోజు ఒక్క దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. మనం వెలిగించడం వల్ల ధనం స్థిరంగా ఉంటుంది. అలాగే మీ ఇంటిలో సకారాత్మక శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చాలామందికి తెలియనిది ఏంటంటే, కొన్ని పర్వదినాలు అంటే మనం పండుగ రోజులు అంటూ ఉంటాం, విశేషమైన శక్తి కలిగి ఉంటాయి. ఆ సమయంలో మనం మిగతా సమయంలో చేసినా చేయకపోయినా ఆ సమయంలో కనుక మనం కొన్ని పరిహారాలు చేసినట్లయితే మన జీవితంలో అప్పుడు దాకా సాధించలేని విషయాలన్నీ కూడా మనం సాధించగలుగుతాం. ఈ ఉపాయం దీపావళి రోజు సాయంత్రం ఒక దీపాన్ని వెలిగించటం. ధనం స్థిరంగా ఉండాలి, మా ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ పెరగాలి, మేము అధిక ధనం సంపాదించడానికి మార్గాలు తెలియాలి, అలాగే మేము కోటీశ్వరులు అవ్వాలి అనేవారు ఎవరైతే ఉంటారో అని మనసులో బలమైన కోరిక ఎవరికైతే ఉంటుందో వారి సంకల్పాలు నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే మా ఇల్లు మాకు కలిసి రావడం లేదు, అది అద్దెల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, అలా ఉన్న వారి ఇంటి నుండి దరిద్రత బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మీ ధనానికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు తొలగి ధనద్వారాలు తెరుచుకుంటాయి. దీపావళి రోజు లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు లక్ష్మీదేవిని మనం ఆకర్షింపాలి. అంటే అమ్మవారిని మన ఇంట్లోకి రావడానికి ఆకర్షింప చేయాలి. అందులో ఈ దీపారాధన ఒక మార్గం. అలాగే వ్యాపారం చేసేవారు కానీ, కుటుంబంలో ఇంటిలో ఉండి వ్యాపారం చేసేవారు కానీ వారు కూడా ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఎందుకంటే ఈ ఉపాయం చేయడం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థిక లాభం కలుగుతాయి. ముఖ్యంగా మాకు ధనం కావాలి, ఆకస్మిక ధనప్రాప్తి కలగాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారు తప్పకుండా చేయండి. ఎందుకంటే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే డబ్బుకు లోటు అనేది లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. డబ్బుకు లోటు అంటే చాలామందికి అనుమానం ఏంటంటే, ఆ గురువుగారు మీరు 1,00,000 రూపాయలు సంపాదించారు, కానీ మీకు 1,00,000కు మించి ఖర్చు వస్తుంది, దానివల్ల మీరు అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి స్థితి ఉంటే లోటుగా భావించాలి. అలాంటి లోటు కూడా లేకుండా మీకు మార్గాలు తెలుస్తాయి.
ముఖ్యంగా మీ ఇంటిలో సకారాత్మక శక్తి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే మైలు ఉన్నవారంటే కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే మాత్రం చేయవద్దు. మా తండ్రి గారు చనిపోయారండి, 6 నెలలు దాటింది, చేయవచ్చా? చేయవచ్చు. తల్లిగారు చనిపోయారు, 3 నెలలు దాటింది, చేయవచ్చు. ఇక్కడ సమస్య ఏంటంటే మీరు వారు మరణించిన తిథి వారాలు బట్టి వారికి కొన్ని రోజుల వరకు పూజలు నిషేధించబడి ఉంటాయి. అంటే దేవాలయ దర్శనం కావచ్చు, ఇలాంటివి. అది మీకు పండితుడు ఎలాగ చెప్తారో ఆ విధంగా చేయండి. ముఖ్యంగా ఈ ఉపాయం దీపావళి రోజు మాత్రమే చేయాలి. సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేసే ముందు తప్పకుండా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాల్లో ఒకటి కొబ్బరికాయ కావాలి, రెండోది ఎర్రటి ఒత్తులు కావాలి. మనం మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, మిక్స్ గల దారంతో ఉన్నది పర్వాలేదు, మామూలుగా కాటన్ దారమైన పర్వాలేదు, సిల్క్ దారం మాత్రం వాడమాకండి. ఎర్రటి ఒత్తులు కావాలి. ఒకవేళ మీకు ఎర్రటి దారము లేక దొరకకపోతే తెల్లటి ఒత్తులకి కుంకుమని అద్ది, అంటే మామూలుగా ఎర్రటి కుంకుమ ఉంటుంది కదా, ఇలాంటి కుంకుమని అద్ది మీరు ఒత్తులు తయారు చేసుకోండి. మీరు వెలిగించడానికి ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ కావాలి. ఇంకా మిగతాది ఏది వాడకూడదు. దీపావళి రోజు సాయంత్రం మీ ఇంటి మెయిన్ దర్వాజా బయట ఈ దీపాన్ని పెట్టాలి. దీనికి మీరు మట్టి ప్రమిదల్లో కొత్త ప్రమిదలు తీసుకోండి. అంటే వాడిన ప్రమిదలు కాకుండా కొత్త ప్రమిదలు తీసుకోండి. దీపాన్ని అంటే మీరు దర్వాజాకి అటువైపు ఇటువైపు, కుడివైపు ఎడమవైపు, బయటి పక్కన, లోపల కాదు, బయట మీరు ఈ దీపం వెలిగించాలి. మీరు దీపం వెలిగించే ముందు ఒకటి గుర్తుంచుకోండి, దీపం ఏదైతే ప్రమిదలు ఉన్నాయో ఈ ప్రమిదలకి కంపల్సరిగా పసుపు కుంకుమతో బొట్టు పెట్టాలి. ఉదాహరణగా చూపిస్తాను. నేను తడి పసుపు కాదు పొడి పసుపు చూపించడం కోసం చేస్తున్నాను. నేను పసుపు ముందు పెట్టాను, తర్వాత కుంకుమ పెట్టాను. ఎన్ని పెట్టాలి అని అనుమానం ఉంటుంది. ఒక్క బొట్టు చాలు. అంటే చుట్టూ అందంగా డెకరేట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. బొట్టు పెట్టిన తర్వాత ఒత్తులు వేయాలి. బొట్టు పెట్టిన తర్వాత ఒత్తులు వేయండి. ఒత్తులు వేసి బొట్టు మాత్రం పెట్టమాకండి. విడివిడిగా ఒత్తులు వేయండి.
అంటే రెండు ఒత్తులు విడివిడిగా ఉండాలి. నేను చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను, గుర్తుంచుకోండి. ఇలా రెండు ఒత్తులు విడివిడిగా వేయండి. తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే, మీరు ఈ రెండు ఒత్తులు వేసి ఇప్పుడు దీపాన్ని వెలిగించండి. కుడివైపు ఎడంవైపు రెండు దీపాలు పెట్టండి. అంటే రెండు రెండు ఒత్తులు విడివిడిగా వేసి రెండు దీపాలు పెట్టండి. వీటిని వెలిగించిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. నేను వెలిగించి చూపిస్తాను. నేను అగ్గిపుల్లతో వెలిగిస్తున్నాను, కానీ మీరు సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఇలా విడివిడిగా వెలుగుతూ ఉండాలి. కుడివైపు రెండు, ఎడమవైపు రెండు విడివిడిగా వెలిగించండి. ఒత్తులు రెండు రెండు విడివిడిగా, అంటే రెండు దీపాలు పెట్టాలని అర్థం. తర్వాత మీరేం చేస్తారంటే, దీపం పెట్టిన తర్వాత ఈ కొబ్బరికాయ తీసుకోండి. మీ ఇంట్లో వెళ్ళండి. ఇంట్లోకి వెళ్ళి అన్ని గదులు, అంటే వంటగది, బెడ్రూము, హాలు, బాత్రూము, టాయిలెట్, ఇవన్నీ ఏదైతే మీ ఇంట్లో ఉన్నాయో గదులన్నీ ఆ గదిలోకి వెళ్ళి ఈ కొబ్బరికాయని మీ కుడి చేత్తో పట్టుకొని, మనం దిష్టి తీస్తాం కదా యాంటీ క్లాక్ వైజ్, అలా 3 సార్లు ప్రతి గదిలో తిప్పండి, అన్ని గదుల్లో. తర్వాత ఈ కొబ్బరికాయని తీసుకొని మీరు, నేను చూపిస్తాను, ఇది బయట వెలిగించాం, ఇది కొబ్బరికాయ. దీనికి బొట్టు పెట్టాలి ఇలాంటివి ఏమీ లేవు, మామూలుగా పట్టుకోండి. పీసు ఉండాలి, పైన ఈ పీసు ఉండాలి, పిలక ఉండాలన్నమాట. ఇప్పుడు చక్కగా మీరు అన్ని గదుల్లో ఒక్కొక్క గదిలో 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పారు, అంటే గడియారం ముళ్ళ ఆపోజిట్ తిప్పారు. మన దృష్టి తీస్తాం కదా అలా. తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఈ కొబ్బరికాయ తీసుకొని మీ ఇంటి మెయిన్ గుమ్మం బయటకు వచ్చేయండి. వచ్చిన తర్వాత అక్కడ ఈ కొబ్బరికాయని పగలగొట్టండి. అంటే నేలకేసి గట్టిగా కొట్టాల్సిన అవసరం, మామూలుగా కొబ్బరికాయని బయట కొట్టండి. ఈ కొబ్బరి చిప్పల్ని ఏం చేస్తారంటే, కొట్టిన తర్వాత ఎవరి తొక్కని ప్రదేశంలో పారేయండి. అంటే జనాలు తొక్కకూడదు, రోడ్డు పక్కన ఖాళీ ప్రదేశంలో అయినా పర్వాలేదు. తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వచ్చేయండి. బయట కడుక్కోవడం కుదరలేదనుకోండి, ఇంటి లోపలికి వచ్చి కడుక్కోండి. ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడద్దు. దీపావళి రోజు ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే దరిద్ర దేవత ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఎటువంటి చెడు శక్తులు, దుష్టశక్తులు ఇంటిలోకి ప్రవేశించడానికి అవకాశం ఉండదు. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. అలాగే మీ ధనద్వారాలు, ధన రాబడి పెరగడానికి మార్గాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా మీకు ఒక చిన్న మాట చెప్తాను.
నేను అంతకుముందు కూడా దగ్గర దగ్గరగా ఒక 10 వీడియోలు ఉంటాయి. ధన త్రయోదశి నాడు చేయవలసిన వీడియోలు, అలాగే దీపావళి నాడు చేయవలసిన వీడియోలు నేను అంతకుముందు వీడియోల్లో కూడా లింకులు కూడా ఉన్నాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింకులు కూడా పెడతాను. దానిలో మీరు ఏది చేయగలిగినా చేయండి. అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ 10 వీడియోల లింకులు కూడా పెడతాను. అలాగే మీరు ఇంకొకటి బలంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియో చేస్తున్నప్పుడు అంటే నేను ఒక పరిహారమే చేయాలా, 2 చేయవచ్చా, 3 చేయవచ్చా, మీ ఓపిక, మీరు ఎన్నైనా చేయవచ్చు. ఒకటేంటంటే ఆ సమయాన్ని మీరు వినియోగించుకోండి. ముఖ్యంగా దీపావళి రోజు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్న భావంతో చేయాలి. అలా లేకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం ఏంటంటే, మీరు జీవితంలో ధనం స్థిరంగా ఉంటుంది, మీరు కోటీశ్వరులు అవ్వాలి అని మనసులో బలమైన సంకల్పం ఉంటే అయ్యే మార్గాలు అమ్మవారు చూపిస్తుంది. అలాగే మీ ఇంటిలోనూ మీలోనూ పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. మరొక వీడియో చెప్తాను, చాలా తేలికైనవి. దీపావళి రోజు ఏం చేయకూడదు, ఏం చెయ్యాలో కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. అంటే అదృష్టం రాబోయే ముందు అవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పాత లింక్స్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్, అంతకుముందు ఇయర్ సంవత్సరాల్లో కూడా చేసిన వీడియోలు ఉన్నాయి దీపావళికి త్రయోదశి చేయవలసినవి. అందులో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.